హాయ్ అండి, welcome to our channel Kamalakar home. ముందుగా అందరు ఎట్లున్నారండి? అందరు హ్యాపీగా సేఫ్గా ఉన్నారని అనుకుంటున్నాము. నేను కూడా ఇక్కడ హ్యాపీగానే ఉన్నాము. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నిన్న వ్లాగ్ చూసిర్రు, నిన్న ప్రాక్టీస్ వ్లాగ్. సో నిన్న ప్రాక్టీస్ అంతా అయిపోయింది. సో ఈరోజు రిహార్సల్, స్టేజ్ మీద రిహార్సల్ చేయాలంటే ఈరోజు వాళ్ళు సిక్స్కి రమ్మన్నారు. సో ఇప్పుడు టూ అవర్స్ ముందే బయలుదేరాలి మనం, చాలా దూరం అది. సో ఇప్పుడు వెళ్తున్నాము. సో ఈరోజు ఎవరెవరిని కలుస్తా, ఎవరు వస్తారు, ఏంటి ఏం తెలీదు, అక్కడికి వెళ్ళాక తెలుస్తుంది. సో మా పర్ఫార్మె మాది ఏంటంటే the great legend hero Balakrishna గారి ముందు మేము పర్ఫామ్ చేయాలంట. సో అదే కొంచెం టెన్షన్గా ఉంది, బట్ నథింగ్, చూద్దాం ఎట్లయితుంది. Let's hope for the best. So ఎట్లయితుంది రిహార్సల్, ఎట్లయితుంది రేపు షూట్ షూట్ ఎట్లయితుంది అన్నీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఓకేనా, let's go నా. అరే మెల్లిగా రా, క్లాస్ కాడికి అందరం గ్యాదర్ అయ్యి అక్కడ నుంచి అట్లా వెళ్తున్నాము. సో మా ఓన్ని దింపమంటే వీడి ప్రతాపాలన్నీ ఇప్పుడే చూపిస్తున్నాడు. ఏయ్ మెల్లిగా రా. డే టూ ప్రాక్టీస్కి స్టార్ట్ అయినాం.
హలో.
హాయ్ అక్క, భావన హాయ్.
బాయ్.
ఈరోజు నేనే ఫస్ట్ వచ్చిన మీకన్నా.
సెకండ్ అయ్యింది.
ఏ నమ్మవేంటే ఆ ఎక్స్ప్రెషన్ ఏంటి? శ్వేత అక్క చదువుకుంటుంది.
వింతలు కూడా కొన్ని కొన్ని రోజులు జరుగుతాయిలే, కొన్ని కొన్ని రోజులు కాదు సార్లు.
Pradeep అండి
Miracles do happen you know.
Nagaraju
ఛీ, నేను వచ్చిన అంటే కుళ్ళే కుళ్ళు.
కుల్లే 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 ఏంటి?
నేను ఫస్ట్ వచ్చిన షార్ప్ ఫోర్ ఓ క్లాక్ ఉన్నా.
nine three nine seven nine
nice.
నీకు రెండుసార్లు కాల్ కూడా చేసిన.
టైం
ఒకటేసారి చేసినావు.
అవును, సారీ,
టైమింగ్ అంటే హన్సిక, హన్సిక అంటే timing.
six nine two nine two.
నేను బండి మీద ఉన్నప్పుడు చేసావు నువ్వు నాకు కాల్.
అవును కాల్ చేసినా లిఫ్ట్ చేయలేదు, అందుకని డ్రైవింగ్లో ఉంటాను గమ్మునున్నా. అక్క ఒకసారి చేసినట్టుంది. అక్క నా శ్వేత అక్కకి చేసినావు కదా.
Reddy's Reddy's అని పెట్టండి. రెడ్డీస్
ఇంకో కార్ గురించి వెయిటింగ్, అది వస్తే బయలుదేరుతాం.
seven double five
time lapse కోసం వీళ్ళ తంటలు.
seven zero six eight one.
సక్సెస్
అయ్యో చేయండి ఇంకా ప్రాక్టీస్.
ఫైనలీ. ఆ తొక్కల ఐడి కార్డ్ వల్ల ఉపయోగం ఉంది.
నువ్వు ఇంకా ముందుకెళ్ళినా కానీ
ఓయ్ వచ్చేస్తుంది నాకు.
స్టార్ట్ అయిపోయిందా?
యా how
అదేది నెంబర్ ఏది?
Anuradha
go start అయింది. అది ఇక్కడ వస్తుంది.
ఆ,
Anuradha
zero seconds వచ్చి ఉండొచ్చు.
ఫైవ్ సెకండ్స్ టైం ల్యాప్స్లో పెట్టలే,
టైం ల్యాప్స్లో పెట్టలేవా?
Nagaraju
నార్మల్.
నేను మరీ దగ్గరకు వచ్చింది.
అంటే ఇప్పుడు ప్రాక్టీస్ చేయాలా?
Mallikadevi
చేయండి.
అయ్యా ఇక్కడ ఉంటుంది.
Anuradha Pragathi Nagar
అదేనా?
హైపర్ ల్యాప్స్.
ఇయ్యండి
రెడీ, స్టార్ట్ చేయండి. నేను వీడియో తీసా, మధ్యలో జాయిన్ అవుతా.
అటే ఉంచు, మళ్ళీ కెమెరాకి ఇట్లా ఉంటాయి కొట్టినట్టు
ఇయ్యండి. Nine double one zero
నువ్వు కనిపించట్లే.
కనిపిస్తుంది. ఇంకా మధ్య మధ్యలో వస్తుంటాం.
five two one two five eight.
ఏది చేద్దాం?
అదే ఫస్ట్ ఇదే చేద్దాం, అదే మెయిన్. ప్లే అవుతుందా?
అవ్వట్లే. ఫస్ట్ డిసైడ్ అయితే
స్టార్ట్ చేయి. ఇదే శ్రీ తుంబర నాదగానామృతం.
స్వర ready one two Shri తుంబుర నారద నాదామృతం స్వర రసపావతాలామృతం సంగీతం
Srinivas Srinivas nine zero three Srinivas Srinivas.
కొట్టే నా ఫోన్ కొట్టే. చెప్పండి అక్క, మొన్న ఎట్లా రెడీ అయినా?
సెట్ పక్కనే టెంట్లు వేసి చేపిస్తారు అక్క. కానీ ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు మాత్రం ఒక యాక్ట్రెస్ ఫీల్ వచ్చేది మనకి.
అవును, ఒక
ఇట్లా కూర్చుంటే మేకప్
అవును
అవును, మేకప్ వేశారు.
వేసి ఒకరు స్ప్రే కొట్టి పిన్నులు పెట్టడము.
పారాని కూడా వాళ్ళే పెడతారు కాళ్ళకు కూడా.
కానీ లాస్ట్ టైం అయితే మరీ ఇట్లా గుంపులాగా ఒక బర్రెలను రెడీ చేస్తున్నట్టుండే.
లాస్ట్ కాదు, మొన్న అయితే హైలైట్ ఇట్లా బ్యాగులు పట్టుకొని వచ్చి అందరు చూసరికి రెండు మూడు కూర్చొని కూర్చొని ఒక్కొక్కరు లాగా కూర్చోబెట్టి కూర్చోబెట్టి జుట్టు ఇప్పండి అమ్మా, జుట్టు ఇప్పండి అని జుట్టు ఒకరు జుట్టు ఇటు ఇటు లాగుతున్నాడు, ఒక ఆయన కదలొద్దని మేకప్ వేయడం.
అవన్నీ అవన్నీ మన మీద పెట్టుకోవాలి.
అబ్బా
ఇట్లా ఒక స్టాండ్ ఉండదు, మళ్ళీ ఏది అడిగితే తీస్తూ ఉండాలి.
నాకు తెలుసా రెండు సార్లు జుట్టు ఇప్పేసిర్రు. ఇది పైన కట్టేది ఉంటుంది కదా, తిక్కలుడు కాకపోతే ఆడియన్స్ ఫ్రెండ్స్
సెట్గా.
కాల్ చేద్దాం ఆగు.
ఫ్రంట్ ఉంటారు కదా, ఆయన ఉల్టా కట్టిండు. నువ్వు ఇట్టనే ఇచ్చినావు కదా అమ్మా అంటాడు, ఉల్టా కట్టిండు చూడమని అదంతా. మళ్ళీ అక్కొచ్చి ఇది ఇట్లా కాదండి, ఇట్లా ఇప్పి కట్టండి అంటే మళ్ళీ ఇప్పి కట్టిండు.
హలో అక్క, ఇంకెవరు రాలేదక్క
అందరు
శివుని రూపాలు, మురికి దీపాలు, తర్వాత జంప్ వస్తుంది కదా, దాని తర్వాత ఇది అది
జంప్ వస్తుంది ఇలా పెడుతుంది.
కార్లో ప్రాక్టీస్.
హన్సికలాగా కొంచెం పెద్ద డాన్సర్ లాగా.
అక్క అక్క వద్దక్క,
సో మీ మీ అంత ప్రొఫెషనల్
ట్రూత్స్ అలానే ఉంటాయి.
సిక్స్కి అన్నారు, ఫైవ్ థర్టీకి వచ్చినాము.
డాన్సర్స్ కాదు.
బయట కూర్చోబెట్టారు గేట్ కీపర్ లాగా.
వెళ్ళిపోండి వెళ్ళిపోండి, కారు దిగండి.
ఇప్పుడు పోముందు మళ్ళా పోతే ఏ రిహార్సల్ అమ్మా, రిహార్సల్ చీరా.
అయిపోయింది, ఇంకేం చేస్తాం, మహా అంటే గంట.
మళ్ళీ పోయి మళ్ళీ పోయినాక మళ్ళీ వస్తా, మళ్ళీ పోయినాక మళ్ళీ రావాలి అక్కడ
సెవెన్ అయితే లోపల.
సో ఇదే గైస్, పిలిచిర్రు బయట కూర్చోబెట్టిర్రు
అప్డేట్స్ యాజ్ ఆఫ్ now, తర్వాత అప్డేట్ చేస్తాం.
అంతే.
చూడు బయట ప్రకృతి వైపరీత్యాలు చూపి.
ఏముంది అంత చెట్లు పుట్టలు తప్ప.
కొండలు.
చూడండి గైస్, అన్ని చెట్లు పుట్టలు
ఇది అన్నపూర్ణ స్టూడియోస్ పైన.
బయట.
కనిపిస్తలేదు గైస్, కనిపించినప్పుడు చూపిస్తా. ఆల్ ఇదే సెట్లో మేము పర్ఫామ్ చేయాలి.
గట్టి మాట్లాడు,
అగో బిగ్ బాస్ మణికంఠ దిక్కుతలేడు.
జూమ్ చేయండి.
మీరు.
వెళ్ళు.
Oh my God, shit, రెండు నిమిషాల్లో.
హాయ్ సారా.
ఏ sir,
hi sir అని చెప్పకుండా
done with rehearsal. Rehearsals అయిపోయాక నటరాజ్ మాస్టర్ తోటి ఫోటోషూట్. ఇదే మా సెట్. ఇప్పుడు టైం లెవెన్ అవుతుంది, ఇప్పుడు అయిపోయాయి రిహార్సల్స్.
బాగా రాలేదు.
ఇది వెళ్ళండి.
దిగుదాం.
భావన చెప్పండి, how is your rehearsal?
Good.
మాస్టర్తో దిగా, మాస్టర్ వైఫ్తో.
అదే అది చెప్తున్నా, మ్యామ్తో కూడా గ్రూప్ దిగుదాం.
గ్రూప్ దిగుదాం ఒకటి.
మాస్టర్తో కూడా ఒకసారి గ్రూప్ దిగుదామా?
యా ఒకసారి దిగుదాం.
తిడతారేమో కానీ. ఒక్కొక్కరు దిగండి చాలు. ఒక గ్రూప్ ఫోటో అక్క తిడతారు మరి దిగుదాం.
చలో, నా బ్యాగ్ వదిలేసి వస్తారు కదా, అంతే. నా బ్యాగ్ బుజ్జి బ్యాగ్, అది ఎవరిదో నాకు తెలియదు అక్క.
అదెవరిది? చూడొచ్చు.
యా ఇదే షూట్ టీవీలో వస్తుందిలే. ఫైన్.
నేను ఏంటి ఛానల్ స్టార్ట్ చేసావా?
యా రిహార్సల్ అయిపోయింది. Back to home, going on her on our way. ఆకలికి. ఏమైంది అక్క? Hi little Krishna, hi bye. Last time కూడా ఇక్కడికే వచ్చాం షూట్కి. ఫుడ్ ఇస్తా అన్నారు, సో వెళ్తున్నాం.
ప్రొఫెషనల్ వీడియోగ్రాఫర్ అయితే
తప్పదక్క, కొన్ని కావాలంటే కొన్ని చెయ్యాలి.
I support.
Thank you. So ఇది ఆ ఇల్లు మీకు చూపించాను ఆల్రెడీ. అంకుల్ హాయ్ చెప్పండి అంకుల్.
హాయ్. అది ఓల్డ్ ఓల్డ్ హౌస్. ప్రతి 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 షూటింగ్ అందుట్లోనే జరుగుతుంది.
అవును అంకుల్, లాస్ట్ టైం ఇక్కడికే వచ్చాము, చూపించాను.
అవును, ఆ ఇల్లు.
నన్ను కూడా యూట్యూబ్లో పెడతావా ఇంకా?
అవును.
అవును.
రండి అక్క, కొద్దిసేపు అలా వెళ్ళేసిద్దాం ఇక్కడికే.
పిలుస్తున్నారా?
ఎందుకు అటెండెన్స్ వేయాలా ఇప్పుడు?
ఏమో భావన పిలుస్తున్నా.
ఒకసారి ఇట్లా వెళ్దాం, మళ్ళీ వచ్చేద్దాం.
ఛాన్స్ ఇస్తే లోపల కూడా వెళ్ళి.
లోపల అంత డొల్లా ఏం లేదు ఆడ, జస్ట్ బయటి వరకే హౌస్.
ఖరాబ్ అవుతుంది అక్క.
అంటే విడివిడిగా ఉండే ఓన్లీ బిర్యానీ మరి కవర్లో
అక్కడ పెట్టు ముందు.
కొంచెం
అంకుల్ ఆల్రెడీ కార్ తీసుకొచ్చేసారు.
మళ్ళీ పడుతుంది కదా. కాదు ఇక్కడ కింద అక్కడ కూర్చుందామా మరి?
Decide a place,
అయితే జాహ్నవి వాళ్ళకి తింటారు.
ఇక్కడ కూర్చొని కాదు తినేసి, ఇక్కడ కూర్చొని తినేసి తినేసి మొత్తం ప్యాక్ చేసి బయట
తినలేము అది. ఓకే.
ఇక్కడ కూర్చుని తిందామా?
deciding a place to sit and eat. చెట్టు కింద
కూర్చోండి ఇంకా ఏమంటలే.
దయ్యాలు వస్తే మనమే పెద్ద దయ్యాలమంటావా?
మనమే ఎవరి దగ్గర వెజ్ ఉంది, ఎవరి దగ్గర నాన్ వెజ్ ఉంది క్లారిటీ
నాకు తెలీదు,
నా దగ్గర ఇది ఏదో
తీసుకోండి ఫస్ట్.
స్మెల్ చూసి చూసి.
ఈ రెండా, ఈ రెండు నాన్ వెజ్, ఇదిగో ఇది వెజ్,
అవునా?
నాకు ఇచ్చింది శ్వేత.
అది వెజ్.
పల్లెటూరు షూటింగ్ ప్రతి ఒక్కటి ఇది ఇక్కడే జరిగేది. బాగుంటుంది ఇల్లు.
నేను జాహ్నవి బ్రాహ్మణ్ అనుకుని వెజ్ అని చెప్పా.
మీరు వెళ్ళారు అంకుల్ లోపల? అవునా?
నిన్న తినలేదు కదా,
చాలాసార్లు వచ్చాను నేను ఇక్కడ.
నిన్న సాటర్డే తినదు.
ముందు నాగేశ్వరరావుది అవార్డ్స్ ఒకటి ఉంటుంది ఇక్కడ.
ఏఎన్ఆర్ లివ్ జోన్ అని ఉంటుంది. అవును.
మొత్తం చూడొచ్చు.
ఇది చేస్తే పట్టుకోరా, హాఫ్ హాఫ్ తెచ్చుకుంటా వెజ్.
నందిస్తా ఏందమ్మా ఎగతాళి చేస్తాను నన్ను.
ఊరికేనే అంకుల్ మెమరీ. అయ్యో లేదా అంకుల్.
మాట్లాడటం చేత చేస్తాను.
చాలా ఎక్కువ ఉంది, తినచ్చు.
అయ్యో తినేది అక్క ఉపవాసం.
హాయ్. బాయ్.
బ్రో ఇప్పుడు నా పరిస్థితి ఏంది బ్రో?
ఇక్కడ కూర్చో, డాడీని
కూసో.
కూర్చొని తినే.
తీసుకుని వస్తా, డాడీ వస్తారులే. ఇక్కడ కూర్చో.
రోజు శ్వేత అక్క తినిపిస్తుంది.
నువ్వు డాడీకి ఫోన్ చేసి, నేను చేసుకుంటా డాడీకి ఫోన్. ఏం చెప్పకు మరి.
ఇక్కడ కిందకి డౌన్ ఉంటుంది.
మరి
మనం ఈ అడవుల్లో జారిపోతుంటారు చూసా, అడవుల్లో తిరుగుతుంటారు.
కాల్ చేస్తా, పాట చేయమంటా.
ఆ సీన్స్ అన్ని తీసేది కిందకి తీస్తారు.
How is the food?
కిందకి
అక్క ఎలా ఉంది?
దిల్ రాజు వాడు ఎంఎస్ రాజు అన్నాడు. పెళ్ళైన కొత్తలోదేమో ఇక్కడ ఈ బిల్లు
ఇచ్చేస్తే అయిపోతుంది.
హెల్మెటా? ఇగో.
నీట్గా ప్యాక్ చేసాను తిన్నకాడి తిని.
చెత్త.
ప్లేట్స్ కూడా దాంతో పాటు పెట్టండి, గుర్తుంటుంది అవి. ఎవరికైనా దారిలో జరుగు.
చెత్త
ఈ టైంలో
ఇది అట్లా పెడితే ఇప్పుడు పట్టుకోండి.
ఇక్కడ డస్ట్బిన్స్
అదే
హ్యాండ్
ఎవరైనా కలిసేటప్పుడు
నాకే సై.
పడుకోండి.
ఎక్కడ ఇక్కడ కడుక్కోండి బాటిల్లో వాటర్.
శ్వేతక్క
ఇవమ్మ వాటర్ కడుక్కోండి.
కలిసేటప్పుడు ఇచ్చేయచ్చు. బ్యాగ్ అంతా పట్టుకో డాడీ.
Thank you. వాటర్ వన్ ఉన్నాయా అక్క?
అవి డిక్కీలో పడేసేయండి.
ఉన్నాయా? ఇప్పుడు అంకుల్ ఇది ఎక్కడ వేయాలి? ఇప్పుడు డస్ట్ ఎక్కడ వేయాలి? బాయ్ అక్కయ్యలు.
చచ్చిపోతారు బాగా.
ఈ స్టూడియోలో మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు రిహార్సల్ చేసినాం. సో ఇప్పుడు ఇక్కడ వీడియో తీస్తే వాళ్ళు తిడతారు, బయటికి వెళ్ళాక తీస్తా.
ఉన్నారా?
బాయ్. డాడీ వచ్చాడు నన్ను పికప్ చేసుకోవడానికి.
కాదు, నేను ఆడ కుక్కలు ఎలా పడుతుంటే అక్కడ ఇక్కడ అయితే నేను యాక్చువల్గా ఎక్కడి నుంచి వస్తున్నాను అనుకున్నాను కదా, అక్కడి నుంచి రాలేదు.
ఆగు,
ఎంత అయింది టైము?
టైం ట్వెల్వ్ అయింది పా. Good morning daddy. Good morning.
Good morning నాన్న.
Good morning.
ఎట్లా అయింది ప్రాక్టీస్? రేపు ఉందా Shooting?
Super. రేపు షూటింగ్ లేదు, రేపు క్యాన్సిల్ అయింది, మళ్ళీ పోస్ట్ పోన్ అయింది
ఎప్పుడు ఎప్పుడుంది
టూ త్రీ డేస్ తర్వాత
వాళ్ళు చెప్తా ఉన్నారా?
చెప్తామన్నారు. సో రేపు మళ్ళీ పోవాలి పోవాలి రేపు రిహార్సల్ ఉంది ఇంకొక సాంగ్ది.
రేపు రేపు పోవాలనా?
ఈరోజు బాలకృష్ణ సా బాలకృష్ణ గారి ముందు చేసే సాంగ్ది అది రిహార్సల్ అయింది. నెక్స్ట్ ఇంకొక సాంగ్ మళ్ళీ ఈడుంది కదా, ఆ సాంగ్ ఉంది. ఆ సాంగ్ రేపు ఇంకా మేమే చూసుకోవాలి ఏదో ఒకటి, ఇంక అన్నీ మనయే.
రోజు పోవాలనా? ఎవరు తీసుకెళ్తారు? అది రోజు అన్నా రేపు ఎన్ని గంటలకు?
రేపు టైమింగ్స్ వాళ్ళు చెప్తా ఉన్నారు. మళ్ళీ షూట్ రోజు రావాలి, షూట్ ముందు రోజు కూడా వెళ్ళాలి, మొత్తం త్రీ డేస్ వెళ్ళాల్సి వస్తుంది. అది మ్యాటర్.
ఆ అంకుల్ వచ్చింది కాబట్టి అదే దాపు చేసుకుని వచ్చిందా
హాయ్ తాత.
అయితే
ఎవరు పడుకోలేదు వీళ్ళు నా గురించినా?
నీ గురించి. నేను ఫోన్ తీసుకురాలేదు, ఫోన్ నేను పెట్టొచ్చిన.
అమ్మా హాయ్ తాత, గుడ్ మార్నింగ్. పన్నెండు అవుతుంది, పడుకోలే?
లేదు, మా నాయన దానిని లేదు చెప్పుకొచ్చిన
అవునా? అయ్యో పడుకోకపోయినావా?
అనుకుంటలే కానీ నాయన దాని ఏంటి ఇంకా నీ ఎందుకు అమ్ములు రాకపాయ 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 అనుకుంటున్నా.
ఫోన్ ఫోన్ ఫోను నేను ఫోన్ తీసుకొచ్చుకోలేదు,
మరి
ఆ,
ఈడే ఆగిన ఆడ కుక్కలు ఎండ పడుతున్నాయి.
తీసుకుపోవాలి నువ్వు.
ఆ,
మళ్ళీ ఆడికి రమ్మంటే ఆడికి వచ్చిన, నీ కారు ఇటు నుంచి వస్తున్నామని మళ్ళీ మళ్ళీ ఇంటికి వచ్చిన.
నీకెట్లా తెలిసింది ఆడి వరకు రావాలని? అవునా, మంచి పని చేసినావు, గుడ్ బాయ్. అట్లాంటి పనులే చేయి, మెచ్చుకుంటా.
ఉమ్, మేము అట్లే ఉంది అమ్మ మీకు.
రోజు పోవాలంట, రోజు రిహర్సల్స్ సాంగ్
అది ప్రాక్టీస్ అట. ఎప్పుడు మళ్ళా షూటింగ్ ఎప్పుడు?
షూటింగా రెండు రోజుల తర్వాత. ఇప్పుడే ఇంటికి వచ్చిన. అమ్మ తొందరగా వస్తాము ఈరోజు, తొందరగా అవుతుంది అనుకుంటే ఈరోజే లేట్ అయింది, ట్వెల్వ్ అయ్యింది ఇప్పుడు. సో చా రిహార్సల్కి చాలామంది యాక్టర్స్ వచ్చారు, అంటే సీరియల్ యాక్టర్స్, ఇంకా మణికంఠ, బిగ్ బాస్ మణికంఠ కూడా వచ్చారు. సో వాళ్ళు వచ్చారు, వాళ్ళు రిహార్సల్ చేసుకొని వెళ్ళారు. లాస్ట్కి మా రిహార్సల్ అయ్యింది. అయినాక వాళ్ళు ఒక షాకింగ్ న్యూస్ చెప్పారు, షూట్ రేపు అనుకున్న షూట్ పోస్ట్ పోన్ అయింది ఒక త్రీ డేస్కి. ఇంకా అది చూసుకోవాలి మళ్ళీ, అప్పుడు షూట్ వరకు మళ్ళీ పోవాలంట, రేపు పోవాలి, ఎల్లుండి పోవాలి రిహార్సల్కి ఇంకో వేరే సాంగ్స్కి. సో అది బా ఫుల్ టైర్డ్ అనిపిస్తుంది ఇప్పుడే, అందుకనే బాడీకి రెస్ట్ ఇవ్వాలి, ప్రాక్టీస్కి వెళ్తూ ఉండాలి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి and don't forget to click the bell icon. Thank you for watching. Bye.